జీవో ట్వంటీ నైన్ అనేది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధము అని చాలా వరకు కోర్టులు చెప్పినప్పుడు కూడా ఈ జీవో ఫిఫ్టీ ఫైవ్ని రద్దు చేసి జీవో ట్వంటీ నైన్ తీసుకొచ్చా తీసుకురావాల్సిన అవసరం ఎక్కడుందో అని ఇంతవరకు ప్రభుత్వం చెప్పలేదు. ఎందుకంటే జీవో ఫిఫ్టీ ఫైవ్లో social reservations rule rule of reservations follow అయినరు. ఒక నోటిఫికేషన్ను రద్దు చేసి ఇంకో నోటిఫికేషన్ను ఇవ్వకూడదని సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు ఉన్నా కూడా ఈ ప్రభుత్వం వచ్చిన వెంటనే నోటిఫికేషన్ రద్దు చేసి జీవో ట్వంటీ నైన్ అనేది ఒకటి కొత్త నోటి కొత్త జీవోని తీసుకొచ్చిర్రు. ఆ జీవో ట్వంటీ నైన్ అనే జీవో దానివల్ల ఏం నష్టం జరుగుతుంది అని అంటే రూల్ ఆఫ్ రిజర్వేషన్ తీసేసిర్రు. ఈ అరవై పోస్టులు పెంచి నోటిఫికేషన్ రద్దు చేసి ఈ రూల్ ఆఫ్ రిజర్వేషన్ తీసేయాల్సిన అవసరం ఏమొచ్చింది అని మేము ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. అయినా కూడా ఈ ఎక్కడ పోయినా కూడా మేము కోర్టులకు వెళ్ళినా, మేము ఉద్యమం చేసినా ఉక్కుపాదంతో పోలీసులు పోలీస్ స్టేషన్లు పెట్టి లాఠీల దెబ్బలు ఇవన్నీ ఇవన్నీ చేస్తూ ఉన్నారు. కాబట్టి మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, ప్రతిష్టాత్మకమైన యూపీఎస్సీ, యూనియన్ పబ్లిక్ ఐఏఎస్లను ఐపీఎస్లను సెలెక్ట్ చేసే యూపీఎస్సీ జీవో ఫిఫ్టీ ఫైవ్ ప్రకారము రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఫాలో అవుతుంది. కానీ మీరు వచ్చిన వెంటనే రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఎందుకు తీసేసారు? మీ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఒక చేత రాజ్యాంగాన్ని పట్టుకొని మేము రాజ్యాంగ విలువలు కాపాడతాము, మేము రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడతాము, మేము రాజ్యాంగం యొక్క రిజర్వేషన్లు కాపాడతాము, ఈ వేరే ప్రభుత్వాలు వస్తే రిజర్వేషన్ తీసేస్తారు అనని చెప్పుకుంటూ మీరు రాష్ట్రం మొత్తం దేశం మొత్తం తిరుగుతున్నారు కదా. మీ ప్రభుత్వాలలో, మీ కాంగ్రెస్ పాలన ఉన్న ప్రభుత్వాలలో, ఇక్కడ కాంగ్రెస్ పాలిత ప్రాంతాలలో మీరు రూల్ ఆఫ్ రిజర్వేషన్ తీసేస్తున్నారు. మీరు రిజర్వేషన్కి విరుద్ధంగా మీరు వర్క్ చేస్తుంటే మీరు కనీసం ఇంతవరకు ఎవరు పట్టించుకున్న పరిస్థితి లేదు. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, జీవో ఫిఫ్టీ ఫైవ్ ఎందుకు తీయాల్సి వస్తుందో మీ ప్రభుత్వం ఇప్పుడు చెప్పాల్సిన అవసరం ఉంది. రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఎందుకు తీసేసిర్రో మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. జీవో ట్వంటీ నైన్ను ఎందుకు తీసుకొచ్చిర్రో మీరు ఎవరి ప్రయోజనాల కోసం తీసుకో తీసుకొచ్చిర్రో చెప్పాల్సిన అవసరం ఉంది. అలాగే ప్రతిష్టాత్మకమైన యూపీఎస్సీ ఐఏఎస్ ఐపీఎస్లను డిక్లేర్ ఐఏఎస్ ఐపీఎస్లను సెలెక్ట్ చేసే ఒక U P S C G O fifty five follow అవుతుంటే మీరు ఈ కొత్త జీవో తీసుకోవాల్సిన అవసరం ఏంది? అందుకే మేము వేరే వేరే రాష్ట్రాలలో ఎన్నో రాష్ట్రాలలో జీవో ఫిఫ్టీ ఫైవ్ ఉంది. జీవో ఫిఫ్టీ ఫైవ్ ఉన్నా కూడా రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఫాలో అవుతున్నా కూడా మీరు జీవో ట్వంటీ నైన్ తీసుకురావాల్సిన అవసరం ఏంది? దీనివల్ల ఎస్సీ, ఎస్టీ, బీసీఏ, బీసీఈ అది రూల్ ఆఫ్ రిజర్వేషన్ అగనెస్ట్గా ఈరోజు అన్యాయం జరుగుతున్నా కూడా ఎస్సీ ఎస్టీ మంత్రులు ఎమ్మెల్యేలు కూడా ఈరోజు ఎవరు పట్టించుకున్న పరిస్థితి లేదు. మేము జీవో ట్వంటీ నైన్ రద్దు చేయమని ఆల్రెడీ డిప్యూటీ ముఖ్యమంత్రి గారిని కూడా కలిసినాం. జీ ఈ జీవో వల్ల ఎస్సీ ఎస్టీలు అందరికీ అన్యాయం జరుగుతున్నది అని కలిసినప్పుడు కనీసం ఇంతవరకు ఆగస్టు ఆరు ఆరో తారీఖు నాడు ఆగస్టు ఇరవై తారీఖు నాడు కలిస్తే ఇంతవరకు డిప్యూటీ ముఖ్యమంత్రి గారు ఒక దళిత ముఖ్య ఉప ముఖ్యమంత్రి అయి ఉండి ఒక ఎస్సీ కాన్స్టిట్యున్సీలో గెలిచి ఉండి ఈరోజు కనీసము ఆ జీవో మీద మాట్లాడిన పరిస్థితి లేదు. కాబట్టి మేము ఈ వేదికగా ఒకటే చెప్పదలుచుకున్నాం, జీవో ట్వంటీ నైన్ రద్దు చేయండి.
జీవో ట్వంటీ నైన్ రద్దు చేయకపోతే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఇంకో తెలంగాణ ఉద్యమం స్టార్ట్ కాబోతుంది. ఎందుకనంటే మీరు కనీసం జీవో ట్వంటీ నైన్కు మంచిదని చెప్తున్నారు, కోర్టులో అఫిడవిట్స్ ఇస్తున్నారు. జీవో ట్వంటీ నైన్ వల్ల అందరికీ అందరికీ ఓపెన్ కోటాలో తీసుకుంటామని చెప్తున్నారు. జీవో ట్వంటీ వల్ల ట్వంటీ నైన్ ఇంప్లిమెంట్ చేస్తే అందరికీ ఉద్యోగాలు వస్తున్నాయని చెప్తున్నారు. జీవో ట్వంటీ నైన్ రద్దు పెట్టడం వల్ల బీసీలు వాళ్ళు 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 వీళ్ళు ఎక్కువ వచ్చినారు చెప్తున్నారు. అదే ఈరోజు జీవో ట్వంటీ నైన్లో జీవో ట్వంటీ నైన్లో రూల్ ఆఫ్ రిజర్వేషన్ లేదు. G O twenty nine sorry G O twenty nine తీసుకొచ్చిన షార్ట్ ఫాల్ విధానం అనేది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం. జీవో ట్వంటీ నైన్ అంటే షార్ట్ ఫాల్ అనేది అనే వర్డే constitutionally legally wrong word. So అలాంటిదన్నీ లీగల్గా అన్ని తప్పులు చేసి నోటిఫికేషన్నే రద్దు చేసి నోటిఫికేషన్లో తప్పు చేసి జీవో ట్వంటీ నైన్ తీసుకొచ్చారు. కాబట్టి ఈ ఈ వేదికగా ఒకటే ప్రశ్నించ ప్రశ్నిస్తున్నాం. ఈ నిరుద్యోగ జేఏసీ నాయకులు అందరి సమక్షాన మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, జీవో ట్వంటీ నైన్ వీలైనంత త్వరగా మీ క్యాబినెట్ నిర్ణయం తీసుకొని ఈ జీవో ట్వంటీ నైన్ రద్దు చేసి ఈ ఈ ఎగ్జామ్లో ఇప్పుడు ఇప్పుడు జరిగిన గ్రూప్ వన్ ఎగ్జామ్లోనే జీవో ట్వంటీ నైన్ ఇంప్లిమెంట్ చేయాల్సిందిగా మేము ఈ నిరుద్యోగ జేఏసీ నుంచి కోరుతా ఉన్నాం.